Hi friends, welcome back to sruthivennela channel. అందరూ ఎలా ఉన్నారు? చూసారా మా బంతి చెట్లు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈవినింగ్ టైం వెరీ గ్లోయింగ్ కనిపించాయి. ఎమ్మటే వీడియో తీయాలనిపించింది. నిన్నే చాలా పూలు కోసి దేవుడికి పెట్టాను, కానీ మళ్ళీ ఎందుకు తీయాలనిపించి తీసాను. ఈ బంతి చెట్లు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి శంఖం పూల చెట్టు, ఇప్పుడే ఎక్కువ ఎక్కువ పూలు పూస్తూ ఉందన్నమాట. ఉదయం సాయంత్రం రెండు పూట్ల దేవుడికి సరిపడ పూలు వచ్చేస్తున్నాయి శంఖం పూలు అయితే. ఈ చెట్టు ఎప్పుడెప్పుడు పెరిగిద్దా, ఎప్పుడు పూలు పూసిద్దా అని ఎదురు చూశాను. కానీ ఇక పూసిన కాడ నుంచి నాన్ స్టాప్ అనమాట, పూస్తూనే ఉంది. సీజన్ అది ఇది అని లేకుండా అన్ని సీజన్లో పూస్తున్నట్టుంది నాకు తెలిసి. సమ్మర్లో పూసింది, ఇప్పుడు రైనీ స్టార్ట్ అయ్యాయిగా, అయినా పూస్తుంది. శంఖం పూల చెట్టు ఒక్కటి ఉంటే ఇంట్లో దేవుడి పూజకి లోటు ఉండదు అనిపించింది నాకు. ఈ శంఖం పూల చెట్టు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎంతమందికి మొక్కలంటే ఇష్టము, ఇలా మొక్కలు పెంచడం అంటే పెంచి వాటిని చూస్తూ ఉండటం ఇష్టము, కామెంట్ చేయండి. బంతిపూలు అయితే సూపర్ సూపర్ డూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి చూసారా కొత్తిమీర, టూ టైమ్స్ వేసాను. One month before, one and half month before. ఇంకా రావేమో, ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయి కదా, వేసేద్దాం ఇంకొకసారి అనుకున్నాను. కానీ ఒక్కరోజు మార్నింగ్, రోజు లేవగానే ఫస్ట్ మొక్కలు చూడటం అలవాటు అనమాట. మార్నింగ్ వచ్చి చూస్తే ఇలా మొక్కలు వచ్చేసాయి. ఏదైనా అంతే కదా, విత్తనం వేయబట్టే మొక్కలు వచ్చాయి. మనం ఏదన్నా చేయాలన్నా ముందు ప్రయత్నం చేస్తేనే ఏదో ఒక రోజు ఫలితం అనేది వచ్చిద్ది అనిపించింది. మొక్కలను చూసి మనం ఇలా నేర్చుకోవచ్చు అనిపించింది. చూసారా ఎలా వచ్చిందో. అవి వచ్చేసి గోంగూర చెట్లు. ఇది మల్లె చెట్టు, లాస్ట్ ఇయర్ చిన్నగా వేసాను, ఇప్పుడు కొంచెం పెద్దగా రోజు దేవుడికి సరిపడ పువ్వులు వస్తున్నాయి అన్నమాట. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. గోరింటా చెట్టు చాలా ఎత్తు ఎదిగింది, నేనే మధ్య కట్ చేశాను. బొప్పాయి చెట్టు అడ్డం వస్తుందని. ఇది బొప్పాయి చెట్టు, పెద్ద పెద్ద కాయలు కాస్తాయటంది. ఆకులే చూసారా ఎంత అడల్పున్నాయో. పెద్ద కాయలు బొప్పాయి చెట్టే వేసాను. ఇవి వచ్చేసి సీతాఫలపు చెట్టు, గోంగూర ఇక్కడ. అది వచ్చేసి నిమ్మ చెట్టు అనమాట. ఇప్పుడే కొంచెం కొంచెం పెద్దగా అవుతుంది. ఈ గులాబీ చెట్లు రెండు రకాలే అక్కడే వేసాను.
ఇవి వచ్చేసి కరివేపాకు చెట్లు. మా గార్డెన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. ఇది వచ్చేసి ఇక్కడ దానిమ్మ చెట్టు ఉంది, చూసారా ఎంత చిన్నగా ఉందో. లాస్ట్ ఇయర్ మామూలుగా మనం తినే దానిమ్మ చెట్లు కాయలు తినడానికి తెచ్చుకున్నప్పుడు మామూలుగా వేసాను. అందులో సిక్స్ మొలకలు వస్తే రెండు బతికాయి. ఆ రెండు లాస్ట్ ఇయర్ నుంచి వాటర్ పోసి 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 ఇప్పుడు కొంచెం సిగురు వస్తుంది. ఇంకా ఇవి వచ్చే గోరింటాకు చెట్లు. ఇవి వచ్చేసి పొన్నగంటి కూర అనమాట. ఇది ఈ వర్షానికి వస్తుంది. లాస్ట్ ఇయర్ తెచ్చేసాను, ఇది కూడా ఇప్పుడు వర్షానికి వస్తుంది. ఇవి ముళ్ళ గోరింట పువ్వు ఏదో అంటారు, సంథింగ్ పింక్ కలర్ బాగుంది. Thank you for watching.